ఈ దసరా విజయదశమి రోజు ఆయుధ పూజ అనేది చాలా ముఖ్యంగా చేయవలసింది. అంటే విష్ణువు యొక్క ఆయుధాలని పంచాయుధాలు అంటారు. ఆ పంచాయుధ స్తోత్రం కూడా చదువుకోవాలి. మేము ఇంకా పూజ ఆరంభం చేయలేదు. ఈ పంచాయుధాలని, విష్ణు యొక్క పంచాయుధాలని ఇలా ఇక్కడ అలంకరించుకున్నాము. ఇంకా పూజ ప్రారంభం చేస్తాము. ఇవి పంచాయుధ స్తోత్రం కూడా చదువుకోవాలి. ఈ పంచ ఆయుధాలకి పేర్లు ఉంటాయి అన్నమాట. ఇది ఈ చక్రం ఇది, దీన్ని సుదర్శనం దీని పేరు. అలాగే శంఖం, శంఖానికి విష్ణువు యొక్క ఈ శంఖానికి పాంచజన్యం అని పేరు. తరువాత ఈ గద, ఈ గదకి విష్ణువు యొక్క ఈ గదకి ఒక పేరుంది, దీని పేరు కౌమోదికి. అలాగే ఈ కత్తులు ఉన్నాయి కదా, ఇవి పెద్ద కత్తులు, ఇవేమో కొంచెం చిన్నవి అన్నమాట. ఈ కత్తులకి అయితే నందకం అని పేరు, ఖడ్గం అంటాం దీన్ని. ఈ విష్ణువు యొక్క ఈ కత్తు ఖడ్గానికి నందకం అని పేరు. అలాగే ఇది బాణం అన్నమాట, ధనస్సు, ఇవి బాణాలు. దీనికి విష్ణువు యొక్క ఈ ధనస్సు బాణాలకి శారంగం అని పేరు. వీటికి సంబంధించిన పంచాయతీ స్తోత్రం ఉంటుంది. ఈ దసరా విజయదశమి రోజున ఆయుధ పూజ చేసుకుంటూ ఈ పంచాయతీ స్తోత్రాన్ని పఠించాలి. ఈ పంచాయతీ స్తోత్రం మామూలుగా ఎప్పుడైనా కూడా పఠించుకోవచ్చు. అంటే మనకి పంచభూతాల వలన ఎలాంటి ఆపద సంభవించినా ఈ పంచాయతీ స్తోత్రాన్ని పఠిస్తే ఆ ఆపదలన్నీ, పంచభూతాల వల్ల కలిగిన ఎటువంటి ఆపదైనా సరే పోతుంది. అలాగే జలంలో ఉన్నప్పుడు, స్థలంలో ఉన్నప్పుడు, అడవుల్లోనూ ఎక్కడైనా సరే దేనివల్ల ఎటువంటి ఆపద వచ్చినా మనం ఈ పంచాయతీ స్తోత్రాన్ని పఠిస్తే మన ఆపదలన్నీ తీరిపోయి మన కష్టాలన్నీ గట్టెక్కి మనం ఆ స్వామి యొక్క పంచాయుధాలే రక్షిస్తాయి మనల్ని. స్వామి ఎంత ఇదిగా మనల్ని రక్షిస్తాడో ఈ పంచాయుధాలు కూడా స్వామి వలె మనల్ని కాపాడుతాయి. ఇంకా మేము పూజ ఆరంభం చేయలేదు. పూజ ఆరంభం చేసిన తర్వాత పంచాయుధ స్తోత్రాన్ని కూడా మీకు చదివి వినిపిస్తాను.